అంటే మొట్టమొదట ఆత్మ నుంచి వచ్చింది. ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుంచి నీళ్లు, నీళ్ళ నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నం వచ్చింది. అంటే ఈ అన్నం రావటానికి కారణం ఎక్కడ ఉంది అంటే ఆత్మ దగ్గర ఉందన్నమాట. ఆ ఆత్మ అనేది పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మ స్వరూపం అంటే ఈ సకల చరాచర సృష్టికి మూలమైన శక్తి అని అర్థం. ఈ సకల చరాచర సృష్టికి మూలమైన శక్తి ఎలా ఉంటుంది? ఒక నిర్గుణ రూపంలో ఉంటుంది, ఒక ఆత్మలాగా ఉంటుంది, ఒక వెలుగులాగా ఉంటుంది, ఒక అగ్నిలాగా ఉంటుంది. అంటే సకల చరాచర సృష్టికి మూలమైన పరబ్రహ్మ స్వరూపం ఒక నిర్గుణ రూపంలో, ఒక వెలుగుగా, ఒక ఆత్మగా ఉంటుంది. కాబట్టి దాని నుంచే చివరిగా అన్నం వచ్చింది కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే పేరుతో పిలుస్తారు. మానవ శరీరంలో పంచప్రాణాలు ఉంటాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అని పంచప్రాణాలు ఉంటాయి. మనం ఆహారాన్ని స్వీకరించడం ద్వారా ఆ పంచప్రాణాలకు చైతన్యం కలుగుతుంది.